ఆంధ్రప్రదేశ్లో మరో 3 రోజుల్లో జరగబోయే కురుక్షేత్ర యుద్ధానికి మించినటువంటి రాజకీయ కథన రంగంలో ఇటు అధికార వైసీపీ, అటు చంద్రబాబు నేతృత్వంలో విపక్ష కూటమి. చంద్రబాబు నేతృత్వంలో విపక్ష కూటమి అంటే ఒక టీడీపీ, జనసేన, బీజేపీనే కాదు, కాంగ్రెసు, కమ్యూనిస్టులు, బీఎస్పీ, మధ్యలో కొన్ని వ్యవస్థలు, సిస్టమ్స్, మేధావులు, మీడియా, ఇలా చెప్పుకుంటూ పోతే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా జగన్ వ్యతిరేక కూటమిలోనే ఉన్నారు, మొత్తం విపక్ష కూటమిలోనే ఉన్నారు. నేను విపక్ష కూటమి అని స్పెసిఫిక్గా అన్న ప్రతిసారి కేవలం టీడీపీ, జనసేన, బీజేపీ కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ వ్యవస్థలతో సహా అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే. అండ్ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఎక్కడున్న తెలుగు వాళ్ళు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ఫలితం ఎలా ఉంటుంది అని చెప్పి ఉత్సుకతో రకరకాలుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళ వాళ్ళ సోర్సెస్ నుండి కూడా. ఇదే క్రమంలోనే అదిగో తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేస్తుంది, జనసేన దుష్ప్రచారం చేస్తుంది, అమ్మో జనాలు నమ్ముతున్నారేమో, అద్దో జనాలు నమ్మేస్తారా, ఇదేమి ప్రభావం చూపించదా, అదిగో జగన్ పాపం ఇంత మార్చాడు కదా, జగన్ ఇంత చేశాడు కదా, జగన్ ఇంతగా చేశాడు కదా, మరి ఇదంతా జనాలకు నమ్మకం ఉండదా, ఇదంతా జనాలు గుర్తుండదా, మరి వీళ్ళు ఇంత దుష్ప్రచారాన్ని నమ్మేస్తారా, ఏమవుతుందో చూడాలి. ఈ విధమైన చర్చ కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. ఇటువంటి అభిప్రాయాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. నాతో కూడా మాట్లాడుతూ చాలామంది ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే నేను సూటిగా ఒకటే మాటే అంటున్నా, ఏమైంది నీకు బాధ్యత లేదా? నీకు బాధ్యత లేదా? ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఫెయిర్గా జరగాలి అనే అటువంటి ఆలోచన నీకు లేదా? నీకోసం ఎవరో ఫైట్ చేసేయాలి, నీకోసం ఇంకెవరో వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలి. కీలకమైన ఎన్నికల సమయం కూడా నీకు మంచి జరిగిందా చెడు జరిగిందా కూడా చెప్పలేవా? చెడు జరిగితే ఎక్కడ చెడు జరిగిందో చెప్పు, మంచి జరిగితే ఎక్కడ మంచి జరిగిందో చెప్పు. ఆ అభిప్రాయాన్ని ఇంకో 10 మందితో పంచుకోలేవా ఓపెన్గా? అంత భయమా, అంత పిరికితనమా? నేను నిన్నే అడుగుతున్నా, వాళ్ళని కాదు, నేను నిన్ను కూడా అడుగుతున్నా, ఏం అంత భయమా? 58 నెలల కాలం, 20 నెలల పాటు కరోనాకి పోయింది దాదాపు, మిగిలింది 36 నుంచి 38 నెలల కాలం మాత్రమే. ఆ 36 నుంచి 38 నెలల కాలంలో ఒక లంచాలు లేని వ్యవస్థ ఒక ప్రభుత్వం తీసుకొస్తారని చెప్పి మీరు ఎప్పుడైనా ఊహించారా? ఊహిస్తే నేను ఊహించాను, ఇదేం గొప్ప కాదని చెప్పు. ఊహించకపోతే నేను అసలు ఊహించలేదు అని చెప్పు. లంచాలు లేని వ్యవస్థను మీరు ఎప్పుడైనా చూసారా? ఏదైనా ప్రభుత్వ పథకం కావాలి అంటే మండల ఆఫీసుల చుట్టూ మండల ఆఫీసులు ఇన్ the sense MRO ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగిన రోజులు మీకు గుర్తుకు లేవా? మీరు చూడలేదా?
జన్మభూమి కమిటీల చుట్టూ మీరు తిరిగిన రోజులు గుర్తుకు లేవా? మీ ఇంటి దగ్గరికి పథకం రాలేదా? మీ గుమ్మం దగ్గరికి ప్రభుత్వం రాలేదా? ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చావా? ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చావా? మరి ఆ విషయం ధైర్యంగా చెప్పలేవా? ఆ విషయం ధైర్యంగా పంచుకోలేవా? ఏం వద్దా? జగన్ ఒకటే ఇచ్చాడా? ఏమి ఇంతకు ముందు వాళ్ళు ఇవ్వచ్చు కదా, ఇంతకు ముందు వాళ్ళు తీసుకురావచ్చు కదా వ్యవస్థలు. ఎవడు సొంత డబ్బులు ఇయ్యరు కదా, ఎవరు సొంత డబ్బులు ఇయ్యరు కదా. మరి అభిప్రాయాన్ని నువ్వెందుకు పంచుకో? కనీసం దేశంలో కలగనింటారా 45,000 స్కూళ్ళు ఒకేసారి రూపురేఖలు మార్చేయచ్చని చెప్పి ఎవరైనా కలగనింటారా? ఒక ప్రభుత్వం తన ప్రభుత్వ హయాంలో 36-38 నెలల కాలంలోనే 17 మెడికల్ కాలేజీలు కడతారని, 4 పోర్టులు కడతారని, 10 పైగా ఫిషింగ్ హార్బర్లు కడతారని చెప్పి కనీసం కలగని ఉంటారా? ఏం బాధ్యత లేదా? పంచుకోలేవా? ఆంధ్రప్రదేశ్లో జరగలేదా? పిల్లల్ని బడికి పంపితే తల్లులకు డబ్బులు ఇచ్చిన ప్రభుత్వాలు వస్తాయని చెప్పి మీరు ఊహించి ఉంటారా? పిల్లలను బడికి పంపితే తల్లులకు డబ్బులు ఇచ్చిన ప్రభుత్వాలు వస్తాయని. ప్రభుత్వ స్కూళ్ళలో పౌష్టికాహారం పెడతారు, కోడిగుడ్డుతో భోజనం పెడతారు, రాగి జావ పెడతారు, ట్యాబులు ఇస్తారు, ఇంగ్లీష్ మీడియం విద్య ఉంటుంది. ప్రభుత్వ స్కూళ్ళలో పోసుకోవడానికి టాయిలెట్లు కట్టలే. 75 సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, పోసుకోవడానికి టాయిలెట్లు కట్టలే. ఇంక మిగతా కథ పక్కన పెడదాం. ఇప్పుడు ఏం మార్పులు రాలేదా? నీ కళ్ళ ముందు కనిపించట్లేదా? వాటిని పంచుకునే బాధ్యత నీకు లేదా? ఎలక్షన్స్ ఫేర్గా జరగాలి. అటు ముఖ్యమంత్రి ఏమో నా పాలన నచ్చితేనే ఓటు వేయమని చెప్పి అడుగుతూ ఉన్నాడు. మరి దాని మీద నీ అభిప్రాయాన్ని కూడా నువ్వు చెప్పలేకపోతే నీలాంటి పిరికి వాళ్ళ వల్ల ప్రయోజనం ఏంటి? ఎవడికో భయపడతావా? ఎందుకు భయపడతావు? ఎందుకు భయపడతావు చెప్పు నీ అభిప్రాయం. మీ ఊరి స్కూల్ మారిందా మారలేదా? మారితే వాట్సాప్లో స్టేటస్ పెట్టు, ఫేస్బుక్లో పోస్ట్ పెట్టు, లేకుంటే ఒక వీడియో తీసి యువా టీవీకి పంపి. నా నంబర్ కూడా ఇస్తా, పంపించండి. నా పేజీలు ఉన్నాయి, ఒకసారి మెసేజ్ చేయండి, పంపించండి. మరి పబ్లిష్ చేస్తాం ఎక్కడ మేలు జరిగిందని. మీకు జరగలేదా? మీ ఊరి ఆసుపత్రి మారలేదా? ఒక నర్సు ఉంటారో లేరో అనే దగ్గర నుంచి ఆసుపత్రిలో, మీ ఊరి ఆసుపత్రిలో డెలివరీలు జరగట్లేదా? డాక్టర్లు అందుబాటులో లేరా? ఫార్మసిస్టులు లేరా? ల్యాబ్ టెక్నీషియన్స్ లేరా? మెడిసిన్స్ లేవా? ఏం మారలేదు మీ ఊర్లో? ఎక్కడో రాష్ట్రాల్లో ఉన్న సచివాలయాలు మీ ఊరికి రాలేదా? రాష్ట్రంలో ఉన్న సచివాలయం మీ ఊరికి రాలేదా? మీ ఊర్లో డెవలప్మెంట్ జరగలేదా? ఏంటి డెవలప్మెంట్ అంటే నీకు ఇంకా ఎవడో ఏదో చెప్పితే నమ్ముతావా? నీ తెలివేమైంది? నీ బుద్ధి ఏమైంది? నీ జ్ఞానం ఏమైంది? అవి చదువుకోని వాళ్ళకు నువ్వు చెప్పాలి కదా. ఏం ఆ మాత్రం కూడా సెన్స్ లేదా? చెప్పాలిగా. ఏం భయం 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 ఎందుకు అంత భయపడేటట్లయితే ఎందుకు నీవు? మంచి జరిగిందని చెప్పాలి. ఫెయిర్ ఎలక్షన్స్ మీద డిస్కషన్ జరగాలి. అబద్ధాలను తిప్పికొట్టు, విష ప్రచారాన్ని తిప్పికొట్టు. 30 లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు కనీసం ఒక ప్రభుత్వం ఇస్తానని చెప్పి దేశంలో ఎవడన్నా కలగనిట్టాడా? 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తారని, ఇళ్ల నిర్మాణాలు చేపడతారని చెప్పి ఎవడైనా కలగనిట్టాడా? కల. మరి కలలన్నీ సాకారం కాలేదా? ఇంతమంది పేదల జీవితాలకు భరోసా దక్కలేదా?
కరోనా లాంటివి వస్తే తట్టుకొని నిలబడలేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? పక్క రాష్ట్రాల్లో మూకుమ్మడిగా కాల్చిపడేశారే అనాథ శవాల మాదిరి. ఆంధ్రప్రదేశ్ అటువంటి పరిస్థితి చూసావా? నీ ఇంటి దగ్గరకు వచ్చి సాయం చేశారు, ఆసుపత్రుల్లో సాయం చేశారు. ఆసుపత్రుల నుంచి ఇంటికి తిరిగి వెళ్తుంటే 2000 రూపాయలు జేబులో డబ్బులు పెట్టి ఖర్చులకు పెట్టి పంపించింది ప్రభుత్వం. వేరే రాష్ట్రాల వాళ్ళు కరోనాలో ఎండ కాలంలో చెప్పులు లేకుండా నడుచుకుంటూ పోతే రోడ్ల పక్కన స్టాళ్ళు పెట్టి ప్రభుత్వం ఉచితంగా చెప్పులు ఇచ్చింది. ఏ రాష్ట్రం అయితే ఏముంది, పాపం మనిషే కదా అని. ఇవన్నీ నీ కళ్ళ ముందు కనిపించలేదా? వాటి గురించి మాట్లాడవా? వాటి గురించి మాట్లాడవా? మరి దేని గురించి మాట్లాడతావు? మరి దేని గురించి తాపత్రయపడతావు? జగన్ నవ్వినాడు, నవ్వు బాగాలేదు, జగన్ మెడకాయ అట్లా పక్కకు పెట్టుకుంటాడు, జగన్ చేతులు పెట్టి దండం పెట్టేది బాగాలేదు, ఇటువంటి వాళ్ళకు భయపడతావా నువ్వు? అటువంటి విమర్శలు చేసే వాళ్ళకు, అటువంటి చెత్త మనుషులకు ఫెయిర్ డిస్కషన్ చేయమని చెప్పాలి, ఫెయిర్ డిస్కషన్ చేయమని చెప్పాలి, ఛాలెంజ్ చేయాలి. ఊరికి వచ్చిన సచివాలయం దగ్గర నుంచి, మీ ఇంటికి వచ్చిన పథకం దగ్గర నుంచి, రూపాయి ఇవ్వని లంచాల దగ్గర, లంచాలు లేని వ్యవస్థ దగ్గర నుంచి, నీకు వచ్చిన ఇళ్ళ దగ్గర నుంచి, అమ్మ ఒడి దగ్గర నుంచి, మీ పిల్లలు చదువుకునే స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం విద్య నుంచి, మంచి వసతుల దగ్గర నుంచి, టోఫెల్ శిక్షణ దగ్గర నుంచి, మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ దగ్గర నుంచి, మారిన ఆసుపత్రుల నుంచి, మెడికల్ కాలేజీల వరకు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల వరకు, పోర్టుల వరకు, హార్బర్ల వరకు, ఒకటేమిటి? ఒక ప్రభుత్వం తన హయాంలో ఇంతకు మించి చేయగలుగుతుందా? అవన్నీ చేసినా నచ్చితే ఓటేయమని చెప్పి ఆయన ముఖ్యమంత్రి అడుగుతున్నాడుగా. మరి నువ్వు నీ అభిప్రాయం చెప్పు. ఎవరినో ఎవరినో ఏమవుతుంది ఏమవుతుంది అంత ఉత్సుకత ఉండే ఎందుకు? చదువుకున్నావుగా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టగలుగుతావుగా, చెప్పు నీ అభిప్రాయం చెప్పు. ఏం ఎవరికి ఎందుకు భయపడాలి నువ్వు? ప్రభుత్వం నుంచి సాయం పొందినావుగా, ప్రభుత్వం నుంచి మద్దతు దక్కిందిగా. ఇవన్నీ ఇసిపెట్టేసి ఇంకా అంతా మేము కనీసం బాధ్యతగా ఉన్న వాళ్ళందరూ ఈ పని చేయండి ఈ 3 రోజులైనా.